అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఇద్దరు మంత్రుల మధ్యలో హెలికాప్టర్ పంచాయతీ వచ్చింది. ఆ ఇద్దరు మంత్రులు ఎవరో కాదు, ఉమ్మడి నల్గొండకు సంబంధించినటువంటి మంత్రులే. ఒక ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకొక ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వీళ్ళిద్దరూ 18 నెలల పరిపాలనలో ఊ అంటే హెలికాప్టర్, ఊ అంటే హెలికాప్టర్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ ఇంటికాడ ఉన్న బండి తీస్తారో తీయరో, వాళ్ళ ఇంటికాడ ఏమైనా చెత్త స్కూటరు లేకపోతే ఏమైనా టీవీఎస్ మోటార్ ఉంటే తీస్తారో తీయరో తెలియదు. కానీ ఈ హెలికాప్టర్ను ఎక్సెల్ స్కూటీ అనుకుంటారు వీళ్ళు. ఎక్సెల్ ఆ బండి ఉంటుంది కదా, 100 రూపాయలు పోస్తే 100 మైలేజ్ ఇస్తుంది చూడు. ఇప్పుడు హెలికాప్టర్ని కూడా గట్టినే అనుకుంటున్నట్టున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఈ వీడియో కొంచెం కామెడీగా ఉంటుంది, మీరు ఎవ్వరు ఏమని అనుకోరు. కానీ నేను చాలా క్లియర్గా ఈ వీడియోలో కొన్ని కీలకమైనటువంటి విషయాలు నా స్లాంగ్లో చెప్పే ప్రయత్నం చేస్తా, మన పల్లెటూరు యాసలో భాషలో చెప్పే ప్రయత్నం చేస్తా. ఇగో ఏం జరిగిందట అంటే, ఈరోజు వీళ్ళు నాగార్జున సాగర్కు పోవాలి. నాగార్జున సాగర్కి సంబంధించినటువంటి డ్యాము గేట్లు ఎత్తడానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు హెలికాప్టర్లో పోవాలి. అయితే వీళ్ళు పోతున్నటువంటి క్రమంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి పొద్దుగాలనే బేగంపేట ఎయిర్పోర్ట్ పోయిండు. బేగంపేట ఎయిర్పోర్ట్లోనే కదా వీళ్ళు హెలికాప్టర్లో కూర్చున్నతోటి హెలికాప్టర్ పైకి లేస్తుంది. బేగంపేట ఎయిర్పోర్ట్కి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోయిండట. 2-3 సార్లు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసిండట. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ లేపుతలేడు. ఓ 30 నిమిషాల నుండి గంట సేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి లేట్ వచ్చిందట. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి నచ్చలే. దాదాపు గంట గంటన్నర వెయిట్ చేసిందట. ఆయన కోసం నేను వెయిట్ చేసుడైంది, ఆయన మంత్రే నేను మంత్రే, నేను వెళ్ళిపోతా నాకు పని ఉందని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలిగి వెళ్ళిపోయిండు. అలిగి వెళ్ళిపోయిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి 10-15 సార్లు ఫోన్ చేసిండట. కోమటిరెడ్డి వెంకటరెడ్డి 2 ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడట, నాకు అవసరం లేదని చెప్పి. అంటే ఎంత ఘోరమైన పరిస్థితి చూడుర్రి. ఒక మంత్రికి ఇంకో మంత్రి రెస్పెక్ట్ ఇచ్చే పరిస్థితి లేదు. నువ్వు ఉత్తమ్ కుమార్ రెడ్డికి బాగా బిజీ షెడ్యూల్ ఉంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఫోన్ చేసి చెప్పాల్సింది, అన్న కొద్దిగా ఆగన్న, కొద్దిగా ఆగి పోదాము, అప్పుడే నువ్వు ఎయిర్పోర్ట్ పోకని చెప్పి చెప్పాల్సింది. లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కుతుండే హెలికాప్టర్ కాబట్టి టక్కున పోయి ఎక్కుదాం తీ, చాలా రోజులు గ్యాప్ వచ్చింది టక్కున తిరుగుదాం తీ అని చెప్పి ఏమైనా పోయిండో లేదో తెలియదు. కానీ పొద్దున్న లేస్తే హెలికాప్టర్ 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 వీళ్ళకు దాదాపు హెలికాప్టర్ ఖర్చే ఒక 200 కోట్లు కావచ్చు వీళ్ళే, 100 నుండి 200 కోట్లు. ఒక గంటకు 4 లక్షల రూపాయలు తెలుసు హెలికాప్టర్, గంటకు 4 లక్షలు. ఇప్పుడు దీంతో పాటు ఇంకో పెద్ద కథ ఉంటుంది. ఇంకోటి ఏం చెప్పనా, ఇగో అసలు వార్త ఏందనేది చెప్తా. 2 ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బేగంపేట ఎయిర్పోర్ట్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తనను వెయిట్ చేయించారని అలిగి వెళ్ళిపోయిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వదిలేసి నాగార్జున సాగర్ డ్యామ్ ఎత్తడానికి వెళ్ళిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, దీంతో అలిగి తన 2 ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్న మంత్రి కోమటిరెడ్డి. అలుగుతే ఏమొస్తుంది, కొద్దిగా లేట్ అవుతుంది, ఓర్చుకోవాలి, లేకపోతే ఫోన్ కోఆర్డినేషన్ ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. ఈ అసలు కథ నేను చెప్తా. ఇగో మొత్తం అందరు మంత్రులలో బాగా అబ్జర్వ్ చేయి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈయనొకటి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈయనొకటి, అడపా దడప సీతక్క ఈమె, కొండా సురేఖ ఈమె, వీళ్ళిద్దరిని పక్కన పెట్టండి కాస్త. ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు పొద్దుగాల లేస్తే సాయంత్రం దాకా ఈ 18 నెలల్లో నాకు తెలిసి ఒక 20 నుండి 30 సార్లు హెలికాప్టర్ తిరిగి వీళ్ళు. 20-30 కంటే ఎక్కువ, 50 వేసుకున్నా తప్పులేదు, 50 వేసుకున్నా. ఇప్పుడు ఈ హైదరాబాద్కి వెళ్ళి భువనగిరికి ఎంత దూరం అండి? హైదరాబాద్ నుండి భువనగిరి గంటలు కొట్టొచ్చు. వీళ్ళకి అన్ని బుగ్గకార్లు ఉంటాయి, మళ్ళీ కుయ్ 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 అనుకుంటా పోతూనే ఉంటారు. మనసొంటోనికంటే ముంగట కాన్వాయ్ ఉండదు, కథ ఉండదు. వీళ్ళకి మాత్రం పోలీసు వాళ్ళు ఉంటారు. వీళ్ళు పోతుంటే కూడా మధ్యలో వాళ్ళని అందరిని జరిపేస్తారు. ప్రోటోకాల్ ఉంటుంది వీళ్ళకు, పైలట్ వెహికల్స్ ఉంటాయి, ముంగట పోలీసులు వెనక పోలీసులు, మంత్రులు కాబట్టి సెక్యూరిటీ హంగామా అంత ఉంటుంది. వీళ్లకు హైదరాబాద్ నుండి భువనగిరి గంట గంటన్నర, టోల్ గేట్ కూడా లేసే ఉంటాయి గేట్లు, తక్కువ జొరుడే ఎల్లకెళ్ళి పోవుడే, వాళ్ళని ఆపనీకి కూడా ఎవరు ఉండరు. నన్ను అడిగితే ఇంకా 40 నిమిషాలు ఎక్కువ భువనగిరి బోనికి. కానీ బేగంపేటలో వీళ్ళు హెలికాప్టర్ తీస్తే భువనగిరి పోతారు హెలికాప్టర్ల. భువనగిరి గంట సేపటికి హెలికాప్టర్ వీళ్ళకు. తర్వాత హెలికాప్టర్ భువనగిరి కదా, భువనగిరి నుండి భువనగిరి నుండి అదేంది తుంగతుర్తి, భువనగిరి నుండి తుంగతుర్తి బోనికి హెలికాప్టర్, భువనగిరి నుండి మళ్ళా తుంగతుర్తి కాడ ఒక్కొక్క మండలం ఉంటుంది, ఆ మండలానికి పోనీకి కూడా హెలికాప్టర్. అక్కడ నుండి భువనగిరి నుండి ఆలేరు పోనీకి హెలికాప్టర్, ఆలేరు నుండి జనగాం పోనీకి హెలికాప్టర్, జనగాం నుండి వరంగల్ పోనీకి హెలికాప్టర్. ఇవన్నీ పక్క పక్కనే. పొద్దుగాల లేస్తే నేను మా ఊరు పోయేటప్పుడు నేను రోడ్డు మీదనే పోతా, నాకు 2 గంటలు పడుతుంది మా ఊరు పోనీ, భూపాలపల్లి పోనీకి 2 గంటలు పడుతుంది హైదరాబాద్కి వెళ్ళి. ఎందుకంటే కారు గట్టిగానే పోతుంది మనది, 120 స్పీడ్లోనే పోతుంది, రోడ్డు కూడా 120 పోమని చెప్తుంది కదా, అట్లా పోతాం. ఈ మంత్రులు అయితే 150లో పోయినా ఆశ్చర్యపోని అవసరం లేదు, 150లో పోయినా, ఎందుకంటే బుగ్గ కార్లు అన్ని కుయ్యి కుయ్యి చంపుతూనే ఉంటారు, అన్ని బుల్లెట్ ప్రూఫ్ కార్లు, మస్తు పోలీసులు ఉంటారు వీళ్ళ దగ్గర, కాబట్టి వీళ్ళకి సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది, పోతూనే ఉంటారు. అయితే హెలికాప్టర్కు ఒక గంట సేపటికి 4 లక్షల ఖర్చు. ఓ పెద్ద మనిషి చెప్తున్నాడు మొన్న, ఆయన పేరు అద్దంకి దయాకర్ సంథింగ్ అనుకుంటా, ఆయన ఎమ్మెల్సీ అనుకుంటా. హెలికాప్టర్ ఖర్చు అట కాన్వాయ్ కంటే తక్కువ ఉంటుంది అట్నయ్య. ఏది హెలికాప్టర్ ఖర్చు మంత్రి కాన్వాయ్ కంటే తక్కువ, అంటే మంత్రి కారులో పోతేనే ఖర్చు ఎక్కువ అవుతుందట, హెలికాప్టర్లు అయితే తక్కువ అవుతుందట. ఏం చెప్పాలి Congress లీడర్లకు? గంటకు 4 లక్షలని చెప్తూనే చెప్తుని, ఈ కారులో పోతే 4 లక్షలు అవుతుందా? ఏది హైదరాబాద్కి వెళ్ళి భువనగిరి పోయినాకు 4 లాఖ ఖర్చు? ఎవడన్నా చెప్తే నవ్వుకుంటారు. 50,000లో పోయి వస్తారు వాళ్ళు. డీజిల్ ఏం 50,000 తాగుతుందా కారు? అన్ని ఇనోవా కార్లే కదా, ఒక్కొక్క దాంట్లో 4,000 పోపిస్తారు, పోయి వస్తాయి, భువనగిరి పోయి వస్తాయి హైదరాబాద్కు. ఇదో డ్రామా. 4 లక్షలు అయితాయా? ఇంకొక దేని చెప్పనా, ఇదో ఎంత వృధా ఖర్చు అంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, వీళ్ళిద్దరూ హెలికాప్టర్లో పోయిర్రు అనుకో, హెలికాప్టర్కు గంటకు 4 లక్షల రూపాయలు, ఇది సపరేటు.
గంటకు 4 లక్షలు ఇది సపరేటు, గవర్నమెంట్ కట్టుకోవాలి ఇదంతా. తర్వాత అది సపరేట్ అయితే ఇక్కడ ఇంకో కథ ఏముంటుందో తెలుసా? ఇంకో కథ, ఈ మంత్రులకు కార్లు వస్తాయి వెనకాల, ఈ మంత్రులకు కాన్వాయ్, ఎందుకంటే వీళ్ళకి పోలీసులు కావాలి కదా, వీళ్ళ పిఏలు పిఆర్ఓలు వీళ్ళకి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులు ఉంటారు, వీళ్ళు మళ్ళీ వీళ్ళతో పోవాలి, మళ్ళీ వీళ్ళకి పైసలు, వీళ్ళకు మనిషికి ఒక 5 కార్లు వస్తాయి. ఏది ఉత్తమ్ కుమార్ రెడ్డికి 5 కార్లు, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి 5 కార్లు, 10 కార్లు వస్తాయి వీళ్ళు వెనకాల. వీళ్ళు హెలికాప్టర్లో పోతారు సార్లు, వీళ్ళ మనుషులేమో ఈ కార్లు వస్తారు. ఈ కార్కి ఎంత కాదనో 2 నుండి 3 లక్షలు దండగా, 2-3 లక్షలు వీళ్ళకు. ఈయనేమో 4 లక్షలు ఈడ పెట్టిస్తున్నాడు గంటకు, 2-3 లక్షలు ఈడ దండగా. మళ్ళీ కారుకు, తిండికి, తికానకు, ఆడ మొత్తం వస్తువులు ఏర్పాటు చేయడానికి, లేకపోతే ఆడ బువ్వ అవి అంత ఉంటుంది, కథ అంత ఉంటుంది. హెలికాప్టర్లో పోవుడే టైం వేస్ట్, మళ్ళీ వీళ్ళు కార్లు తీసుకొని పోతారు, ఇదో టైం వేస్ట్. పోనీ అక్కడికి వెళ్ళి మళ్ళీ కార్లు ఎక్కి కార్లు ఏమన్నా వస్తారా అంటే మళ్ళీ హెలికాప్టర్. ఈ హెలికాప్టర్ ఏందో నాకు అర్థం. నాకు తెలిసి ముఖ్యమంత్రి Revanth Reddy కూడా ఇన్నిసార్లు హెలికాప్టర్ తిరిగి ఉండడు, ఇన్నిసార్లు హెలికాప్టర్ ఎక్కువ ఉండడు. నాకు తెలిసి మ్యాక్సిమం ఏదైనా కాన్స్టిట్యున్సీ మీటింగ్స్ ఉంటే తప్ప ముఖ్యమంత్రి Revanth Reddy హెలికాప్టర్లలో పోడు. కానీ Revanth Reddy ఈడికెళ్ళి వరంగల్ పోవాలంటే హెలికాప్టర్లు పోడు తెలుసా? నిజంగా గొప్ప వ్యక్తి అనే చెప్పాలి ముఖ్యమంత్రి ఈ విషయంలో. కార్లో పోతాడు, కార్లోనే పోతాడు. కాన్వాయ్ అవసరం అనుకుని ఒక గంట సేపు పబ్లిక్ని ఆపుతారు, ఆపి పోతారు. లేకపోతే పబ్లిక్లోనే పోయిండు ఒకసారి అయితే మనం చూసినాం, ఏది ఆయన సెక్రటరేట్ పోతుంటే ఇలా ఫ్లైఓవర్ ఉంటుంది, అదేంది బేగంపేటకు సంబంధించినటువంటి ఫ్లైఓవరు, ఇట్లా వచ్చేటప్పుడు పబ్లిక్లోనే వస్తున్నాడు, ఒక సైడ్కి వస్తున్నాడు Revanth Reddy, ఒక సైడ్కి మొత్తం వెహికల్స్ పోతున్నాయి. మన మంత్రులు మాత్రం ముఖ్యమంత్రి కంటే ఎక్కువ ఊహించుకుంటారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డికి ఇదే పని. ఓసారి మొన్న సీతక్కనో కొండా సురేఖనో మెదక్ పోయిరు, మెదక్ పోతే హెలికాప్టరు, మెదక్ ఏడున్నది, కార్లు 5,000 పోపితే మెదక్ పోయొస్తారు హైదరాబాద్కు. మళ్ళా అంటే హెలికాప్టర్ అంతే. హెలికాప్టర్ అంటే వీళ్ళకు శత స్కూటీ లెక్క అయిపోయింది. స్కూటీలో 100 రూపాయలు పోతే 50-60 కిలోమీటర్లు పోయినట్టు హెలికాప్టర్లు మరి పెట్రోల్ పోతే 120 200 పోతుంది అనుకుంటారు ఏమో హెలికాప్టర్. ఈ మంత్రులకు మరి తెలంగాణలో వర్షాలు పడుతున్నాయి, హైదరాబాద్లో చిన్న కుండపోత వర్షం పడితేనే కుండలెక్క మారిపోతుంది, మొత్తం ఆగమాగం అవుతుంది, బోట్లు వేసుకొని తిరగాల్సిన పరిస్థితి, బండ్లు కొట్టుకోపోతాయి, కార్లు కొట్టుకోపోతాయి. ఈ మంత్రులకు ఏం బుద్ధి లేకుండా హెలికాప్టర్లలో ఉత్త ఉత్త తిరగడానికి పోతుర్రు. మరి ఈ హైదరాబాద్ అంతా ఒక సుట్టు వేయవచ్చు కదా, ఒక రౌండ్ వేయవచ్చు కదా వానాకాలం సీజన్లో. ప్రజల బాధలేంది, ప్రజల కష్టాలేంది, ఏ గల్లీలో వర్షం వస్తుంది, ఎవరెవరు కొట్టుకోపోతురు, ఎవరి పరిస్థితి ఏంది, ఎవరి బాధలేంది. ఇన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఇన్ని జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి 150 కార్పొరేటర్లకు సంబంధించినటువంటి వ్యవస్థ ఉంది. ఆడ తిరగాలే, మరి ఆడ ఉండాలి. ఎవరైనా ప్రమాదంలో ఉంటే హెలికాప్టర్ పంపిద్దాం, హెలికాప్టర్తో రెస్క్యూ టీంని పంపించి వాళ్ళని సేవ్ చేద్దామని లేదా? మొన్న వర్షాకాలంలో ఖమ్మంలోనే వర్షాకాలంలో ఒక కుటుంబమే చనిపోయింది తెలుసా. ఒక్కడే కొడుకు మిగిలిండు, ఒక్కడే కొడుకు మిగిలిండు.
హెలికాప్టర్ కోసం 2-3 గంటలు వెయిట్ చేసిరట, రాలే. మంత్రులు హెలికాప్టర్లో తిరగనీకు ఉంటుంది, జనాలను కాపాడనీకు ఉండదు. ఇప్పుడు ఆడ ఖమ్మం కాడ బాగా వర్షం పడితే ఆగమాగం పరిస్థితి, భద్రాచలంలో వర్షం పడితే కొట్టుకోపోతుంది మొత్తం. అక్కడ ఉందా హెలికాప్టరు? ఆడ పోదు. ఎందుకు పోతుంది ఆడ? మేం తిరగాలే, మాకు హంగామా చేయనీకి కావాలి. కానీ నిజంగా హెలికాప్టర్ ఖర్చు తగ్గియాలి. నాకు తెలిసి వీళ్ళు చేసిన అప్పులలో సగం హెలికాప్టర్ అప్పే ఉంటుంది, హెలికాప్టర్ ఖర్చు అప్పే ఉంటుంది నాకు తెలిసి. అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు ఏందో అర్థమైతలేదు అసలు. వీళ్ళిద్దరు, మీరిద్దరు ముఖ్యమంత్రులు అనుకుంటుర్రా? Revanth Reddy పోతలేడు హెలికాప్టర్లల్లా. Revanth Reddy సామాన్యుడు లెక్క పోతున్నాడు. ఒక ఎమ్మెల్యే ఎట్లా తిరుగుతారో Revanth Reddy అట్లా తిరుగుతుండు. Revanth Reddy ఒక ఎమ్మెల్యే కార్పొరేటర్ పోతారు కదా, అట్లా పోతుండు. హెలికాప్టర్లో ఆయన తిరుగుతలేడు మంత్రులు తిరిగినట్టు. ఈ హెలికాప్టర్ విషయంలో Revanth Reddy గ్రేట్ అనే చెప్పాలి. ఏదైనా మీటింగ్ ఉంటే పోతాడు, చిన్న కార్లోనే పోతాడు ఆయన, లేట్ అయినా మంచిదే అనుకుంటాడు. కానీ మరి ఈ సార్లకి ఇంత ఎమర్జెన్సీ బిజీ ఏందో అర్థమైతలేదు. సీతక్క హెలికాప్టరు, కొండా సురేఖ హెలికాప్టరు, మళ్ళీ హెలికాప్టర్ హెలికాప్టర్ పంచాయతీ వీళ్ళకు. ఏ ఇవాళ నేను పోతా అన్నా అంటే నేను పోయేది ఉంది, అది జర ఆగన్నా, ఇదో పంచాయతీ వీళ్ళది, హెలికాప్టర్ పంచాయతీ. కానీ ఇంత దారుణమైనటువంటి వ్యవస్థ మనం ఏడ చూడలే. అప్పట్లో BRS కూడా 10 సంవత్సరాలు పరిపాలన చేసిర్రు. Ktr సమయం సందర్భాన్ని బట్టి హెలికాప్టర్ తీసేది, హరీష్ రావు కూడా అంతే, kcr కూడా అంతే, Ktr వీళ్ళందరూ అంతే. వీళ్ళైతే పోవాలంటే హెలికాప్టర్, ఊ అంటే హెలికాప్టర్. ఈ 15 మంది మంత్రులలో ఈ కొత్తగా వచ్చినటువంటి ముగ్గురు మంత్రులు మినహాయిస్తే మిగతా 12 మంది మంత్రులు హెలికాప్టర్ లేకపోతే పోయేటట్టు లేరు వాళ్ళు, హెలికాప్టరే. ఇప్పుడు ఈ ముగ్గురు కొత్త మంత్రులను కూడా దీనిలో కలుపుకుంటారు వీళ్ళు. ఇవాళ నాకు తెలిసి అడ్లూరి లక్ష్మణ్ అన్నో ఎవరో పోయినారు హెలికాప్టర్లో, ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు పోయినట్టున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డితోనే పోయినట్టున్నారు. ఇక వాళ్ళకు కూడా చిన్నగా హెలికాప్టర్ అలవాటు చేస్తారు. మీరు పోతే హెలికాప్టర్లు పోరు, 4 లక్షలు అయితే గవర్నమెంట్ పైసలే కదా, ఏమన్నా మన పైసలా మన జేబులోకి వెళ్ళి పెడుతున్నామా, గంతే కదా. నిజంగా ఇదంతా చూస్తుంటే జనాల పైసలు ఎంత వృధా. హెలికాప్టర్లు పోనీకి పైసలు ఉన్నాయి మీ తాన, రైతులకు రైతు బంధు చక్కగా ఇయ్యనీకి లేవు, రుణమాఫీ చక్కగా చేయనీకి లేవు, పెన్షన్లు ఇయ్యనీకి లేవు, మహిళలకు పైసలు ఇయ్యనీకి లేవు, తులం బంగారానికి పైసలు లేవు మన తాన. ఉత్తగా దుబారా ఖర్చు పెట్టనీకి, ఉత్తగా టైంపాస్కు తిరిగొచ్చు నీకు మాత్రం ఉంది మన తాన. ఆ సౌత్ కొరియా నార్త్ కొరియాకు వేయరు కోట్ల ఖర్చు పెట్టి. ఏది మూసి ప్రక్షాళన చేస్తాం, మూసీని మొత్తం ఇస్తాంబుల్ లండన్ లెక్క చేస్తాం, మూసి నీళ్ళనట చక్కెర నీళ్ళ లెక్క చేస్తారట. కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, అట్లా ఇట్లా తాగాలి, ఇట్లా దోశ పట్టి అని తాగాలి మనం కొబ్బరి నీళ్ళను. మరి ఆ ట్యాంక్ బండ్ కాడు ఉన్నది ఆ హుసేన్ సాగర్లో ఏం నీళ్ళు అయ్యా అవి? ఏం నీళ్ళు అవి? బంగారం నీళ్ళ? మరి ఆ నీళ్ళు ఎందుకు శుద్ధి చేస్తలేరు, మంచిగా తెల్లగా చేస్తలేరు ఎందుకు? అది చేయరు ఫస్ట్, మీతో అయితే చూద్దాం. మళ్ళీ ఈ మూసీ ప్రక్షాళనకు సుందరీకరణకు 1,00,000 కోట్లట, 1,00,000 కోట్ల ఖర్చు. ఆ ట్యాంక్ బండ్ నీళ్ళు చక్కగా లేవు, వీళ్ళు మూసి పెట్టి ఆ మూసీలోకి పడవలు తిప్పుతారు, బోట్స్, పడవలు బోట్లు.
ఆ హుసేన్ సాగర్ బోట్లో తిరిగితే 2-3 సార్లు కక్కొచ్చి కింద పడతారు, గట్లుంది ఆడ వాసన. అది చెక్ చేసి అది సెట్ చేయరు ఫస్ట్ మంత్రుల సక్కదనం. కానీ మొన్న వెయ్యరు Ponnam Prabhakar, Uttam Kumar Reddy, Ponguleti Srinivasa Reddy South Korea North Korea పోయి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బాంబులు వెళ్తాయి అంటుండు. ఇవాళ పొలిటికల్ బాంబు వేలబోతుంది, ఏది దీపావళి రోజు చెప్పిండు Ktr అరెస్ట్ చేస్తారని చెప్పి. ఆ కుక్కతోక బాంబు కూడా వేలలే, పొలిటికల్ బాంబు కుక్కతోక బాంబు కూడా వేలలే, ఉల్లిగడ్డ బాంబు పక్కన పెడితే. కాబట్టి ఇవన్నీ బంద్ చేసుకోవాలి. మంత్రులు కదా మీరు, ప్రజలకు ఉపయోగపడేటోళ్ళు కదా. గీడికెళ్ళి భువనగిరి పోనీకి కారు వాడితే తప్పేంది? మా అంటే ఎంత అయితే 1,00,000 రూపాయలు 50,000 అవుతాయి. కార్లో పోనీకి ఇబ్బంది అవుతుందా? కార్లో రెగ్యులర్గా మీరు అధికారం లేనప్పుడు కూర్చొని పోతారు కదా, కార్లో తిరుగుతారు కదా. ఇప్పుడు అధికారం వచ్చుడుతో ఎందుకు అట్లా కొమ్ములు వస్తాయా? అధికారంలో ఉన్న మంత్రులను మేము చూపించుకోవాలన్నా హెలికాప్టర్లు పోతున్నామని? ఒక్కసారి 2 సార్లు వేయరంటే ఓకే మంత్రులు, అంటే హెలికాప్టర్ అంటే ఎవరికైనా ఇబ్బంది అవుతుంది కదా. గవర్నమెంట్ పైసలు నీ పైసలు నన్ను అడగవచ్చు, మా పైసలేరా పై. గవర్నమెంట్ అంటే మేమే గవర్నమెంట్, జనాలే గవర్నమెంట్, జనాల పన్నులతోటే గవర్నమెంట్ నడుస్తుంది. గవర్నమెంట్ అంటే పబ్లిక్, మంత్రులు కాదు గవర్నమెంట్ అంటే మేము జనం. మేము కట్టే పన్నులతోటి ట్యాక్స్లతోటి జీతం తీసుకుంటారు మంత్రులు. మేము చేసే పైసలతోటి, మేము ఇచ్చే పైసలు రూపాయి రూపాయి మా చెమట మా కష్టంతో గవర్నమెంట్ నడుస్తుంది. అన్నిటిపైన ట్యాక్సులు, చికెన్ తీసుకున్న ట్యాక్సే, చికెన్ మసాలా ప్యాకెట్ తీసుకున్న ట్యాక్సే, చాయ్ తాగిన ట్యాక్సే. మరి కడతలేమా? కడుతున్నాం కదా, బాధ ఉంటుంది, అడుగుతాం. చూద్దాం ఏం జరగబోతుందో. అందుకే నేను చెప్పిన ఈ మంత్రుల కొంచెం తగ్గించుకుంటే ఇంకా బెటరు, ఇంత చేస్తే అవసరం లేదు. హెలికాప్టర్ బంద్ చేసి మంచిగా కార్లో పోతేనే మంచిదనేది జనాల ఒపీనియన్. చూద్దాం ఏం జరగబోతుందో.